ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవాతి దేవుడు మనకు జీవమునిచ్చేవాడు, మన ఎడల కృప చూపేవాడు. అంత మాత్రమే కాదు, ఆయన సంరక్షణను అనుగ్రహించి కాపాడేవాడు అని యోబు భక్తుడు ఈ రాత్రి లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి మనము భూమి మీద ఉన్నాము అంటే తల్లి గర్భములో నుండి సజీవముగా బయటకు వచ్చి ఎవరి పని వారు చేసుకోగలుగుతున్నాము అంటే దానికి కారణం మనల్ని సృజించిన లేదా నిర్మించినటువంటి దేవుడు. అంతేకాని అదేదో యాదృచ్ఛికంగా సాధారణముగా జరిగింది కాదు. దేవుడు మనకు జీవాన్ని ఇచ్చాడు, ఆయన కృప చూపించాడు, అక్కడితో ఆగిపోలేదు. కానీ ప్రియులారా, ఆయన మనల్ని రక్షించాడని కూడా భక్తుడు ఈ రాత్రి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నిరాశలో ఉన్నారా? మీరు ఒంటరి అయిపోయారని బాధపడుతున్నారా? సమస్తమును కోల్పోయాను, మరలా ఇవన్నీ నాకు ఎక్కడి నుండి వస్తాయి అని అనుకుంటున్నావా? లేదా కుటుంబము విచ్ఛిన్నమైపోయింది, మరలా నా కుటుంబము ఎలా కట్టబడుతుంది, అసాధ్యమని ఆలోచిస్తున్నావా? సమస్తమును సృజించిన దేవునికి, ముఖ్యముగా నిన్ను లోకములో పుట్టించినటువంటి దేవునికి సాధ్యము కానిది ఏది కూడా లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మరలా అవన్నీ నీకివ్వగలడు. యోబు భక్తుని గురించి మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే, ఊజు అనే ప్రాంతంలో జీవిస్తున్నటువంటి యోబు ఎంతో దేవుని అందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ బలులు అర్పిస్తూ ఉన్నాడు. అతనికి కలిగిన ఆస్తి, సంపద, సేవకులు, పశువులు ఆ ఊరిలోనే ఎవరికి కూడా లేవు. అటువంటి సంపన్నుడు యోబు. అయితే ఒకరోజు ఒక్కసారే మెరుపు వచ్చిపోయినట్టుగా సమస్తమును కోల్పోయి ఒంటరివాడయ్యాడు. యోబు జీవితము ప్రశ్నార్థకంగా మారిపోయింది. అయితే ఇటువంటి సమయంలో తన యొక్క స్నేహితుల ముందు యోబు దేవుని యొక్క శక్తిని, దేవునికి కలిగిన సామర్థ్యమును జ్ఞాపకము చేస్తున్నాడు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న యోబు దేవుని యొక్క శక్తిని జ్ఞాపకము చేసుకుంటుంటే మనమైతే ఏమి జ్ఞాపకము చేసుకుంటామో ఆలోచించండి. అసలు దేవుడు దేవుడేనా? యేసయ్యకు శక్తి ఉందా? యేసయ్య ఉన్నాడా? ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది అని బహుశా మనము అనుకుంటూ ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోబు మాత్రము తనకు వచ్చిన కష్టాన్ని బట్టి దేవుని ఘనపరుస్తున్నాడు. అవును, ఒక శరీరమునకు జీవము లేకపోతే దానికి విలువ ఉంటుందా? ఉండదు కదా. అది ఏ శరీరమైనా కానివ్వండి, జీవము ఉన్నప్పుడే దానికి విలువ, అది లెక్కలో ఉంటుంది. ఆ జీవమునిచ్చింది దేవుడు, ఆయన మాత్రమే అది ఇవ్వగలడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితములో జీవము లేని లేదా జీవము కోల్పోయిన పనులు ఎన్నో ఉన్నాయి. వాటిని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావు, బాధపడుతున్నావు. అయితే దేవుడు వాటికి మరల జీవాన్ని ఇవ్వగలడు, అనగా వాటికి విలువను ఇవ్వగలడు అని నీవు గ్రహించి నీ కుటుంబము, నీ ఉద్యోగము, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా మరల విలువను పొందుకుంటాయి. ఒక్కసారి ఆలోచించు, నిన్ను పుట్టించిన దేవుడు నీకు కావలసింది ఇవ్వలేడా? ఇవ్వగలడు కదా. మరెందుకు దుఃఖిస్తున్నావు? అంతా అయిపోయినట్లుగా ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? దేవుని చేతిలో సమస్తమును పెట్టు. ఆయన నిన్ను మరల జీవముతో నింపుతాడు. జీవాన్నిచ్చిన దేవుడు అలా మనిషిని వదిలేయలేడు. ఆయన మన ఎడల కృప చూపించగలడు. మనకు కావలసిన పోషణ, మనము జీవించడానికి కావలసిన అవసరతలన్నీ కూడా దేవుడే తీరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది అనుకుంటుంటారు, మేమేదో కష్టపడుతున్నాం, మేము ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నాం, అందుకే మమ్మల్ని మేము పోషించుకుంటున్నామని. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇవ్వకపోతే, దేవుడు కృప చూపించకపోతే రూపాయి కూడా రాదు. ఒకవేళ వచ్చినా అది మన దగ్గర నిలవదు. అవును, దేవాతి దేవుని కృపను బట్టే మనం ఈ లోకములో ప్రతి వాటిని పొందుకుంటున్నాం. కొన్నిసార్లు ఆయనకు వ్యతిరేకంగా జీవించినా మనము క్షమించబడుతున్నాం, మరొక రోజులోనికి అడుగు పెడుతున్నామనంటే అది దేవుని యొక్క కృప మాత్రమే. అటువంటి కృప ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు తోడై ఉందని మర్చిపోకు. దేవుని యొక్క కృప నీ పైన కుమ్మరించబడుతుంది. గనుక ధైర్యంగా జీవించు. ఆయన మనల్ని, మన ఆత్మను కూడా సంరక్షిస్తాడు. రక్షణ అనేది మనకు చాలా ప్రాముఖ్యము. ఏ ప్రాంతంలో ఉన్నా, ఎన్ని ప్రయాణాలు చేసినా మనము క్షేమముగా ఉన్నాము అనంటే దానికి కారణం మనల్ని మనము భద్రపరచుకోవడం వలన కాదు గాని దేవుని యొక్క మహా రక్షణ మనకు తోడై ఉండడం వల్లనే. ఈ రాత్రి నీవు కూడా గుర్తించాలి, దేవుని యొక్క రక్షణ నీకు తోడై ఉన్నదని ఎవరు నీకు హాని కూడా చేయలేరని జ్ఞాపకము ఉంచుకోవాలని ప్రార్థన పూర్వకముగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి దావీదు రాజు ఇంకా సింహాసనముపై కూర్చోకముందు తన ప్రాణము కోసము పారిపోతూ ఉండేవాడు. సౌలు రాజు అతన్ని చంపాలని పన్నాగము పన్నేవాడు. ఒకరోజు సౌలు సైన్యముతో కలిసి దావీదును పట్టుకోవడానికి ఎడారిలో వెతుకుతున్నాడు. దావీదు ప్రాణము పూర్తిగా ప్రమాదములో పడిపోయింది. ఆ సమయంలో అద్భుతముగా దేవుడు అతన్ని రక్షించాడు. సౌలు సైన్యము దావీదును దగ్గర చేరి పట్టుకునే స్థితికి వచ్చింది. అయితే అకస్మాత్తుగా ఒక దూత సౌలు దగ్గరికి వచ్చి ఫిలిష్తీయులు మన మీదికి దాడి చేశారు అని చెప్పాడు. వెంటనే సౌలు తన సైన్యమును దారి మళ్లించి దావీదును వెంబడించడము ఆపివేశాడు. ఇది స్పష్టముగా దేవుని రక్షణ. దావీదు స్వయముగా ఇలా చెప్పాడు, యెహోవా నా ప్రాణమును గోతి నుండి రక్షించెను, ఆయన నా జీవమును కాపాడెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు జీవమును అనుగ్రహిస్తాడు. కష్టకాలములో తన దయతో మనల్ని కాపాడుతాడు. మన శ్వాస ప్రతి క్షణము ఆయన కృపలోనే ఉంది. దావీదు వలె మనము ఎప్పుడైనా సరే దేవుని సంరక్షణలోనే ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుని యొక్క కృప రక్షణ మనకు నిత్యముంటుందని గ్రహించి మనకు జీవాన్నిచ్చిన యేసయ్యపై మన యొక్క భారము వేసి ఎంత కష్టము వచ్చినా నిబ్బరముగా ఉంటూ జీవించే వారముగా ఉండాలి. ఆయన ఖచ్చితముగా ఆదుకుంటాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున అట్టి కృపను దేవుడు ఈ రాత్రి మనకు అనుగ్రహించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, అద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మీరు మాకు జీవాన్ని అనుగ్రహించిన దేవుడవని, మా ఎడల కృప చూపుతున్న తండ్రివని మీ యొక్క సంరక్షణ చేతనే తండ్రి మమ్మల్ని కాపాడుతున్న ప్రభుడవని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అయ్యా, మీ యొక్క కృప మమ్మల్ని బ్రతికిస్తుంది. మీ యొక్క కనికరము తండ్రి మమ్మల్ని జీవముతో నింపుతుంది. అందును బట్టి ఈ రాత్రి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే తండ్రి వారికి వచ్చిన కష్టాన్ని బట్టి, వారికి వచ్చిన దుఃఖాన్ని బట్టి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్నారో, పశ్చాత్తాప పడుతున్నారో ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి. శాపము నుండి, పాపము నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి. అయ్యా, మీ అమూల్యమైన రక్తాన్ని బిడ్డలపై ప్రోక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేసి వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగము లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ జ్ఞాన వివేకాలతో నింపి అయా బిడ్డల విద్యను అభ్యసించుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా అయా బిడ్డల చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ పాదసన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును మీ పాదసన్నిధిలో ప్రార్థిస్తుండగా బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరగటలేదో ఆ ప్రాంతాలకు బిడ్డలను నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి మీ పరిశుద్ధ నామమున జ్ఞాపకము చేసుకుని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని సమృద్ధికరముగా దయచేసి అయ్యా గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.